Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో కోలార్ మార్కెట్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఈ కోలార్ మార్కెట్లో 15 కిలోల బాక్సు నిన్నటి మీద ధరలు ఏమైనా పెరిగాయా లేదా తగ్గాయా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ కోలార్ మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు
అలాగే ఈరోజు వచ్చిందను ఆదివారము 12వ తారీఖున 10వ నెల 2025వ సంవత్సరం. ఈ కోలార్ మార్కెట్లో 15 కిలోల బాక్స్ 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 100 రూపాయలు, 120 రూపాయల వరకు అయితే టాప్ ధరలో పోయినాయి 3 గ్రేడ్ కాయలు. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 120 నుంచి 150, 180, 200, 220 వరకు అయితే టాప్ ధర పోయినాయి కోలార్ మార్కెట్ సెకండ్ క్వాలిటీ. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక 220 రూపాయల నుంచి 300, 250, 300, 330 రూపాయలు అయితే టాప్ ధర నిలిచాయి ఫ్రెండ్స్. కోలార్ మార్కెట్ 15 కిలోల బాక్సు 330 రూపాయలు అయితే టాప్ ధర. చూసారు కదా ఫ్రెండ్స్, కోలార్ మార్కెట్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయో. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా రేటు కానీ పెరిగితే మరొక వీడియోలో తెలియజేస్తాను. Thank you for watching.